Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బాలకృష్ణ గారి Akhanda two నుంచి Thaandavam అనే ఒక సాంగ్ కు సంబంధించి ప్రోమో రిలీజ్ చేశారు. ఇది ఇప్పుడు ఫుల్ గా వైరల్ అయిపోతుంది. ఆల్రెడీ Akhanda two పైన భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. సో సాంగ్స్ కూడా రిలీజ్ చేయడం మొదలు పెట్టేశారు. మరి Thaandavam నుంచి రిలీజ్ అయిన ఈ ప్రోమో ఎలా అనిపించింది? మరి దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
బాలయ్యది అ- అఖండ ఫస్ట్ పార్ట్ రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది. అది పెద్ద హిట్ అయింది. అప్పట్లో దాన్ని ఆ, ఒక పాన్ ఇండియా సినిమా లాగా చేయలేదు, ఆ, తెలుగు సినిమా లాగా చేశారు. అది పెద్ద హిట్ అవ్వడంతో ఆ, హిందీలో కూడా దానికి మంచి బజ్ వచ్చింది. దాని తర్వాత ఇప్పుడు దీన్ని అఖండ టూని నాలుగేళ్ల తర్వాత ఒక పాన్ ఇండియా సినిమా లాగా ఆ, రిలీజ్ చేయాలనే ప్లాన్తో ఉన్నారు. అందుకని ఆ, బడ్జెట్ కూడా పెంచారు. సో ఆ, ఇప్పుడు ఆల్రెడీ మనకి టీజర్ వచ్చింది, అది మంచి బడ్జెట్ క్రియేట్ చేసింది. ఇప్పుడు ఒక ఫస్ట్ సింగిల్ Thaandavam Song రిలీజ్కి ప్రోమో వదిలారు. సో ఈ ప్రోమో మీద ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు, బాలయ్య చించేశాడు, నరికేశాడు అంటున్నారు. నిజానికి ఆ సాంగ్ చూస్తే మనకి ఆయన ఏం చించలేదు, ఏమీ లేదు, ఆయన అలా ఉన్నాడు అంతే. నిజానికి ప్రో కనీసం ప్రోమోలో ఒక స్టెప్ అన్నా, ఒక చిన్న స్టెప్ అన్నా వేసింటే అది బాగుండేది. Thaandavam అని సాంగ్ పెట్టి Thaandavam లేకుండా, Thaandavam అంటే ఏంటి, డ్యాన్సు.
అవును.
సో డ్యాన్స్ అనేది చేసినప్పుడు చిన్న స్టెప్ అన్నా వేసింటే బాగుండు. కాకపోతే ఏంటంటే ఆయన ఏజ్ రీత్యా ఆయన నిజంగానే అంత Thaandavam చేయగలడా? అందుకని ఏం చేస్తారంటే కెమెరాలు, మ్యూజిక్ మిగతావి చేస్తాయి, మనిషి చేయలేనప్పుడు. సో అది ప్రాబ్లం ఏంటంటే బాలయ్య ఇలాంటి వాళ్ళకి Thaandavam వేయాలంటే కష్టం మనకి. నాకు ఇది చూసినప్పుడు నాన్ కడవల్ సినిమా గుర్తొచ్చింది, ఆ బాలా డైరెక్షన్లో ఆ, నేనే దేవుణ్ణి సినిమా. దాంట్లో వండర్ఫుల్ ఉంటుంది. ఇప్పటివరకు అఘోరాల మీద వచ్చిన సినిమాలో వండర్ఫుల్ సినిమా అదే అనమాట, నాన్ కడవల్. అది ఇరవై నిమిషాలు మనల్ని అసలు ఆ, తీసుకెళ్ళిపోతాడు అక్కడికి. ఆ, దాంట్లో అతను నృత్యం చేయడం కూడా వండర్ఫుల్ ఉంటుంది. సో అతని పేరే మర్చిపోయాను నేను, ఆర్య, ఆర్య కదా, ఆర్య వండర్ఫుల్గా చేస్తాడు.
ఆర్య.
తన ఫిజిక్ కానీ అతను అంటే రియల్గా చేశాడు. రియల్గా ఉన్న వాళ్ళ మధ్యనే, అఘోరాల మధ్యనే ఆ షూట్ కూడా కాశీలో అక్కడ చేశారు. సో దాంట్లో ఇళయరాజా కూడా ఇరగదీశాడు. ఆ, ఓం శివోహం అనే పాట అంటే మనకు గూస్ బంప్స్ వస్తాయి ఇప్పటికి కూడా. సో ఆ స్థాయిలో ఉంది. ఇది చూస్తే దాని కంపారేటివ్ చూస్తే ఇది కామెడీగా ఉంది ఈ పీస్ అయితే. Thaandavam అనేది ఆ, అది పెట్టుకొని ఇది పెట్టుకుంటే మాత్రం కామెడీ వస్తుంది. ఇక్కడ ఏంటంటే బా బాలయ్య ఫ్యాన్స్ ఎలా ఉంటారంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కంటే కూడా ఘోరంగా ఉంటారు. ఆయన ఏం చేసినా అట్లా ఏలుగా అదే భలే గదిపాడు ఏలు, బ ఎంట్రీకి భలే కదిలింది అన్న టైప్లో మాట్లాడతారు. కాబట్టి ఇది హైప్ తప్ప ఈ ప్రోమో అయితే ఏమీ లేదు దాంట్లో. అంటే కనీసం ఆయన ఒక బ్రహ్మాండమైన స్టెప్ వేసింటే ఇది ఉండేది. మ్యూజిక్ కూడా గొప్పగా ఏమి నాకైతే అనిపించలేదు, ఆ, ఎందుకంటే నేను అదే శివోహంతో పోలుస్తున్నాను. సో శివోహంతో పోలిసినప్పుడు శివోహం మ్యూజిక్ కానీ, ఆ బ్యాక్గ్రౌండ్ ఇది కానీ, బీజిఎమ్స్ కానీ, ఆ అపీరెన్స్ కానీ, ఆ, మనకి ఒక రకమైన ఆ, ట్రాన్స్లేకి దీంట్లోకి వెళ్ళిపోతాం, ఒక థ్రిల్లోకి వెళ్తాం మనం. అటువంటి ఒక థ్రిల్ని క్రియేట్ చేశారు దాంట్లో బాలా కానీ లేకపోతే ఆర్య కానీ మ్యూజిక్ డైరెక్టర్ వీళ్ళందరూ కలిసి అట్లాంటిది చేశారు. అటువంటి ఒక మ్యాజిక్ అయితే దీంట్లో నాకు కనబడలేదు. ఫుల్ సాంగ్ వస్తే మనం క్లియర్గా ఉంటుంది.
హ్మ్.
అంటే ఆ చిన్న ప్రోమోలోనే హుక్ చేసే విధంగా ఏమి లేదు. అతను శూలం పట్టుకొని వెన్ను పట్టుకొని అలా పోజులు ఇస్తున్నాడు తప్ప ఒక చిన్న బిట్ అన్నా వేస్తుంటే బాగుండేది. అట్లాగే మ్యూజిక్ కూడా ఏమి ఎక్స్ట్రాడినరీగా ఏమీ లేదు. ఇక శంకర్ మహాదేవన్ కైలాస్ ఖేర్ పాడారు. పాడి ఖచ్చితంగా పాట బాగుండే అవకాశం ఉంది, ఎందుకంటే ఇద్దరు కూడా మంచి సింగర్స్. సో మామూలుగా ఇట్లాంటి పాటలకి ఒక సిగ్నేచర్ ఉండాలి. తమన్కి ఆ ప్రాబ్లం ఏంటంటే తమన్కి ఒక సిగ్నేచర్ ఇప్పటివరకు లేదు. అతను ఏంటంటే అక్కడ ఇక్కడ తీసుకొని కొడుతూ ఉంటాడు, కొన్నిటికి బాగా వస్తాయి, కొన్నిటికి రావు, అంత తప్ప ఇది తమన్ సిగ్నేచరు అంటే ఒక ఇళయరాజా, ఒక ఏఆర్ రెహమాను అలాగా ఒక సిగ్నేచర్ తమన్కి ఇంకా ఏర్పడలేదు.
హ్మ్.
అతను ఏంటంటే హీరోలకు తగినట్టుగా వాయిస్తూ ఉంటాడు, ప్రతిదీ లౌడ్ లౌడ్గా కొట్టడం అవన్నీ ఉన్నాయి. ఇది ఫ్యాన్స్కి అయితే ఖచ్చితంగా బాగుంటుంది, ఎందుకంటే ఫ్యాన్స్ ఆల్రెడీ బాలయ్య అంటేనే ఊగిపోయే బ్యాచ్ ఉంటారు కాబట్టి వాళ్ళకి బాగుండే అవకాశం ఉంది. ఎందుకంటే బాలయ్య బేసిక్గా ఏంటంటే గాడ్ ఆఫ్ మాస్టర్స్ అని ఇంకోటి ఇంకోటి చేస్తారు. కాకపోతే బాలయ్యని గురించి మెచ్చుకోవాల్సింది ఏంటంటే సినిమా పరంగా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ చిరంజీవిని కంపేర్ చేసినప్పుడు చిరంజీవి ఇంకా అతని ఏజ్కి తగినట్టు కాకుండా తనేదో చిన్నపిల్లోళ్ళలాగా తను నమ్ముతూ మనల్ని నమ్మించడానికి ట్రై చేస్తున్నాడు. అది కూడా కామెడీగా ఉంటుంది మనకి. అంటే నీ ఏజ్ ఏంది, నువ్వు చేసేది ఏందిరా అన్న ఇది కనిపిస్తుంది.
ఓకే.
కానీ బాలయ్యకి అది లేదు.
హ్మ్.
బాలయ్య ఏంటంటే క్యారెక్టర్కి తగినట్టుగా తను మార్చుకుంటాడు. తను ఒక పెద్ద అమ్మాయికి తండ్రిగా చేశాడు క్యారెక్టర్లు. ఆ ఏజ్ కనబడిన బాలయ్య ఫీల్ కాడు. అంటే ఆ సినిమా పట్ల ప్యాషన్ ఒకటి, చేంజింగ్ టైమ్స్తో అనుగుణంగా చేంజ్ కావడం అనేది బాలయ్యలో మనం గమనించవచ్చు. అట్లాగే చిరంజీవితో ప్రాబ్లం ఏంటంటే స్క్రిప్ట్లో కాలు వేలు అన్నీ పెడతాడు. బాలయ్య అది కాదు, ఒకసారి ఓకే చేసుకున్నాక డైరెక్టర్స్ యాక్టర్ అయిపోతాడు బాలయ్య.
ఓకే.
అంటే డైరెక్టర్ ఏం చేస్తే అది నమ్ము నమ్మినాక దిగినాక అది జరుగుతుంది.
హ్మ్.
అది యాక్చువల్గా చాలా మంచిది. ఆయన నువ్వు ఎంచుకునేటప్పుడు ఎంచుకున్నా నువ్వు ప్రతిదీ అతన్ని అతని సినిమాను చేయనీవు, నీ సినిమాను అతను చేయలేడు. ఇలాగ అది పులిహోర అవుతుంది. అది మనకి చిరంజీవి కెరీర్లో అది కనబడుతుంది.
ఓకే.
బాలయ్యలో అది లేదు, అది మెచ్చుకోవాలి. ముఖ్యంగా బోయపాటి చాలా తెలివైన డైరెక్టర్ కూడా.
హ్మ్.
అతను ఏంటంటే బాలయ్యని ఎలా డీల్ చేయాలో తెలుసు. బాలయ్య బూతులు తిడుతూ ఉంటాడు ఒక పక్క బోయపాటిని, కానీ బోయపాటి అనుకున్నదే చేయిస్తాడు, చేయించే వరకు కాంప్రమైజ్.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాడు, ఒక చెయ్యి జోబిలో పెట్టుకొని డైలాగ్ చెప్పాలి. ఈయన షార్ట్ రెడీ అయినప్పుడు మర్చిపోతాడు, ఈయనేమో కట్టు కట్టు అంటాడు.
హ్మ్.
ఏమిరా అని ఒక బూత్ తిడతాడు.
ఉమ్.
తిట్టినప్పుడు ఈయన బాబు బాబు చెయ్యి బాబు, జోబులో చెయ్యి బాబు అంటాడు.
ఉమ్.
ఇలాగ పది పది టేక్లు అయినా కూడా తను వదలడు, జోబులో చెయ్యి పెట్టిచ్చే చెప్పాలి.
ఓకే.
ఇతను ఏమిరా మళ్ళీ ఇతను తిడుతుంటాడు. సో ఇలాంటి చాలామంది చెప్తుంటారు. నేను ఎప్పుడు లొకేషన్లో లేను కానీ లొకేషన్లో ఉన్న ఫ్రెండ్స్ చాలామంది నాకు చెప్పారు.
ఉమ్.
అలాగా అది ఇంపార్టెంట్. అంటే ఒక డైరెక్టరు తాను కాంప్రమైజ్ కాకుండా ఆ హీరోకి ఉన్న విమ్స్ అండ్ ఫ్యాన్సీస్ని అర్థం చేసుకొని, ఒకవేళ ఆయన తిట్టినా కూడా ఏం పట్టించుకోకుండా నాకు ఇది కావాలి అనుకున్నప్పుడు చేయించడం అనేది ఖచ్చితంగా మనం బోయపాటిని అప్రిషియేట్ చేయాలి ఆ విషయంలో.
ఓకే.
అట్లాగే బాలయ్యను కూడా. రెండోది, ఒక్కోసారి ఒక డైరెక్టర్కి యాక్టర్కి మధ్య ఒక కెమిస్ట్రీ కుదురుతుంది. అది వీళ్ళిద్దరికి బాగా కుదిరింది. ఆల్రెడీ లెజెండ్ కానీ సింహ కానీ ఇవన్నీ మంచి హిట్లు, అఖండ, ఈ మూడు పెద్ద హిట్లు బాలయ్యకి ఇచ్చాడు.
ఉమ్.
ఒక రకం బాలయ్యని ఎలివేట్ చేసింది. అంతకుముందు బాలయ్య చాలా, ఆయన అసలు రెమ్యునరేషన్ కూడా పెద్దగా ఎప్పుడు డిమాండ్ చేసే వ్యక్తి కాదు.
ఉమ్.
ఒకసారి చెప్పాడు కూడా, నా రెమ్యునరేషన్ ఎంతో నాకు కూడా తెలియదు, మా వైపు చూసుకుంటుందని. ఆ ప్యాషన్తో చేస్తాడు సినిమాల్లో ఆ విషయంలో.
ఉమ్.
సో అట్లా దాన్ని ఆయన కెరీర్ని ఒక ఎలివేట్ చేసి హై బడ్జెట్లకి తీసుకెళ్ళింది కూడా ఒక రకంగా బోయ్ బోయపాటి అని చెప్పొచ్చు. అక్కడి నుంచి ఆయన మొత్తం బడ్జెట్ కూడా పెరిగింది, ఆయన రెమ్యునరేషన్ కూడా పెరిగింది. అలాగా ఇప్పుడు అఖండ క్రియేట్ చేసిన ఒక ఇంకొక టెక్నిక్ ఏంటంటే, ఇక్కడ మామూలుగా బోయపాటి మీద ఒక విమర్శ ఏంటంటే ఇతను అసలు లాజిక్లు కాదు కదా, ఏమీ ఉండవు, దారుణంగా ఉంటాయి, మరీ ఇంత దారుణమా అన్నట్టుగా విమర్శలు వచ్చాయి.
అవును.
అందుకని బోయపాటి ఈసారి తెలివిగా ఏం చేశాడంటే బాలయ్యతో అతను అఘోరం చేసేసాడు. అఘోర అంటే దేవుడు అన్నట్టు.
ఉమ్.
దేవుడికి ఇంక లాజిక్లు ఏముంటాయి, అతను ఏమన్నా చేయొచ్చు, చిటికినేలతో చంపేయచ్చు, లేకపోతే ఉష్ అంటే అది ఫ్లైట్ ఆగి ఆగిపోవచ్చు, ఏమన్నా చేయొచ్చు, ఇంకా దేవుడు కాబట్టి.
ఉమ్.
అలాగా ఒక అంటే ఏదైనా సినిమా అంటేనే సస్పెన్షన్ ఆఫ్ డిస్బిలీఫ్ అంటారు. నీ అపనమ్మకాన్ని నువ్వు రద్దు చేసుకోవడానికి రెడీగానే థియేటర్కి వెళ్తాం మనం మనం సో ఈ సస్పెన్షన్ ఆఫ్ డిస్బిలీఫ్ని కరెక్ట్గా యూజ్ చేసుకోవాలి డైరెక్టర్.
ఉమ్.
అంటే ఒక ప్రపంచాన్ని, ఒక క్యారెక్టర్ని క్రియేట్ చేసి దీ ఈ క్యారెక్టర్కి లాజిక్లు ఉండవు, ఈ క్యారెక్టర్కి ఏం అవసరం లేదు అనేది మనం నమ్మామనుకో, మనం ఇంక లాజిక్లు ఎతకం. అతను ఏం చేసినా ఇలా ఎలా చేస్తాడంటే అఘోరి కాబట్టి చేస్తాడు అనేది మనకి మైండ్లో ఉంటుంది.
ఉమ్.
సో అలాగా తెలివిగా దీన్ని క్రియేట్ చేశాడు. ఇప్పుడు ఇంకా పెద్ద స్థాయిలో ఇది ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే బడ్జెట్ ఉంది అతనికి. సో నిదానంగా తీయడం కానీ గ్రాఫిక్స్ కానీ ఇవన్నీ చేయొచ్చు. ఈ మధ్య ఏఐ వచ్చినాక హీరోలను కూడా యంగ్గా చూపించడం, హీరోలను కూడా యాక్టివ్గా చూపించడం, ఇది కూడా ఈజీ అయిపోయింది.
ఓకే.
మనకి ఇప్పుడు చాలా హాలీవుడ్ సినిమాలు ఎయిటీ పర్సెంట్ గ్రీన్ మ్యాట్లో చేసేసిన సినిమాలు చాలా ఉన్నాయి, యాక్షన్ సినిమాలు.
ఉమ్.
మనం కానీ అవి రియల్గా మనం ఫీల్ అవుతాం. సో ఆ ఎమోషను, బ్యాక్గ్రౌండ్ స్కోరు, విజువల్స్ ఇవన్నీ మా ఒక ఎమోషనల్ హైని, ఎమోషనల్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తాయి. దీంట్లో కూడా ఖచ్చితంగా నాకైతే డౌట్ లేదు, ఆ రకంగా అయితే క్రియేట్ చేస్తాయి. కాకపోతే మనం అంటే నాలాంటి వాడు ఏంటంటే మా ఆ- ఆ కైండ్ ఆఫ్ ఇందాక చెప్పిన నాన్ కడవల కైండ్ ఆఫ్ ఉంటే బాగుండు, ఒక డ్యాన్స్ కూడా వేయకుండా Thaandavam ఏంట్రా అనిపిస్తుంది. బట్ ఫ్యాన్స్కి మాత్రం, మాసెస్కి మాత్రం ఇది ఖచ్చితంగా బాగుండే స్కోప్ ఉంది. ఆ రకంగా బాలయ్యని ఎలివేట్ చేయడం అనేది కనబడుతుంది. అంటే డైరెక్టర్కి ఉండాల్సిన ఇంకొక లక్షణం ఏంటంటే ఆ, బలాలు బలహీనతల్ని, హీరోకి బ- బలాలు ఏంటి బలహీనతలు ఏంటి చూసుకొని బలాల్ని పెంచి బలహీనతల్ని కప్పిపుచ్చే ఒక ప్లాన్ హీరోలకు డైరెక్టర్లకు ఉండాలి. అది పర్ఫెక్ట్గా బోయపాటి బాలయ్యతో చేయగలడు. సో ఆ రకంగా ఇది ఆ, కళ్యాణ్ చక్రవర్తి పాట రాశాడని చెప్తున్నారు. అలాగే శంకర్ మహాదేవన్, కైలాస్ ఖేర్ ఆ, వీళ్ళు పాడారు. సో వ- ఖచ్చితంగా ఇది రికార్డులు అయితే క్రియేట్ చేసే విధంగా అయితే ఉంది.
Okay sir, thank you so much sir.